పలు ప్రాంతాల్లో చైన్ స్నాచింగ్ ముద్దాయి అరెస్టు. ఆరు పాయింట్ అరవై లక్షలు విలువ చేసే రెండు వందల పది పాయింట్ డెబ్బై ఐదు గ్రాములు బంగారం స్వాధీనం. మురళీధర్ రెడ్డి మూడవ పట్టణ సిఐ కర్నూలు మూడవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఒంటరిగా వెళ్తున్న మహిళల మెడలో నుండి బంగారు గొలుసును చోరీకి పాల్పడిన తాండ్రపాడుకు చెందిన వీరేష్ అనే ముద్దాయిని అరెస్ట్ చేసినట్లు మూడవ పట్టణ సిఐ మురళీధర్ రెడ్డి పేర్కొన్నారు. శనివారం మూడవ పట్టణ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిఐ వివరాలు వెల్లడించారు. కర్నూలు నగరంలోని అమ్మ హాస్పిటల్, గణేష్ నగర్, జోహారాపురం రోడ్డు, మాధవి నగర్ బంగారు గొలుసులు చోరీ చేసినట్లు మూడవ పట్టణ స్టేషన్ పరిధిలో ఏడు కేసులు, నాలుగవ పట్టణ స్టేషన్లో ఒక కేసు నమోదు చేసినట్లు చెప్పారు. ఒక కేసు విషయంలో కర్నూలు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాల మేరకు డీఎస్పీ జె బాబు ప్రసాద్ పర్యవేక్షణలో నాలుగవ పట్టణ సిఐ శంకరయ్య ఆధ్వర్యంలో ఎస్ఐ జె మన్మథ విజయ్ సిబ్బంది head constable M C Rangarao మరియు కానిస్టేబుల్ are Kishore, J Veeresh నాలుగవ పట్టణ సిబ్బంది టీములుగా ఏర్పడి దర్యాప్తు ప్రారంభించినట్లు పేర్కొన్నారు. దర్యాప్తులో దేవనకొండ మండలం తెర్నేకల్ గ్రామానికి చెందిన వీరేష్ అనే వ్యక్తి మహిళల మెడలో బంగారు గొలుసులు చోరీ చేసినట్లు గుర్తించడం జరిగిందన్నారు. అందిన సమాచారం మేరకు నేడు ముద్దాయిని మూడవ పట్టణ స్టేషన్ పరిధిలోని రామచంద్ర మిషన్ వద్ద అరెస్టు చేసి విచారణ చేశామన్నారు. విచారణలో ముద్దాయి చోరీలకు పాల్పడినట్లు అంగీకరించినట్లు చెప్పారు. అతని వద్ద నుండి ఆరు పాయింట్ అరవై లక్షలు విలువ చేసే రెండు వందల పది పాయింట్ డెబ్బై ఐదు గ్రాముల బంగారు స్వాధీనం చేసుకున్నామన్నారు. మరి కొంత బంగారం బ్యాంక్ ఆఫ్ బరోడాలో తాకట్టు పెట్టినట్లు పేర్కొన్నారు. బ్యాంక్ అధికారులతో సంప్రదించి త్వరలో స్వాధీనం చేసుకున్నామని సీఐ తెలిపారు. సమావేశంలో నాలుగో పట్టణ C I Shankaraiah, S I Manmadha Vijay, constable పాల్గొన్నారు.
నేనే పెట్టిస్తున్నా.
వాడు కొత్తోడు చెప్తున్నాడు చూడు.
దా.
శేఖర్, మీకే చెప్పే శేఖర్. ఆ బాయ్ ఎంతసేపు తీస్తున్నావు?
Sir okay sir. నేను
బాబు ఏనుగు ఇదేమ్మా కొంచెం కిందకి.
నేను కరెక్ట్.
తెర్నేకల్ గ్రామము, దేవనకొండ మండలము అను ఒక స్నాచర్ని త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఏడు కేసులు, ఫోర్ టౌన్ పరిధిలో ఒక కేసు చేసిన ముద్దాయి ముద్దాయిని అరెస్టు చేశాము. అతని వద్ద రెండు వందల పది పాయింట్ సెవెన్ ఫైవ్ గ్రాముల బంగారు స్వాధీనపరుచుకున్నాము. ఒక మోటార్ సైకిల్, నంబర్ లేని మోటార్ సైకిల్ని కూడా టీవీఎస్ ఆర్సీజీని మోటార్ సైకిల్ని స్వాధీనపరుచుకున్నాము. కర్నూలు త్రీ టౌన్లోను ఫోర్ టౌన్లోను రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల్లో ఈ స్నాచింగ్లకు పాల్పడ్డాడు. స్నాచింగ్లకు పాల్పడిన ఈ కే ఈ కేసుల విషయంలో నేర పరిశీ నేర పరిశీలనప్పుడు జిల్లా ఎస్పీ గారు కర్నూలు శ్రీ బిందు మాధవ్ ఐపీఎస్ గారి ఆదేశముల మేరకు ప్రత్యేక బృందాలను డిఎస్పి శ్రీ బాబుప్రసాద్ గారి పర్యవేక్షణలో Three town C I, four town C I మరియు వారి సిబ్బంది అయినటువంటి మన్మథ్ S I Manmath Vijay, both station రెండు స్టేషన్ల క్రైమ్ కానిస్టేబుల్స్ వీరేష్, ఆ, రంగారావు, కిషోరు, మరి ఫోర్ టౌన్ కానిస్టేబుల్ ఖాద్రి, వీళ్ళందరూ ఒక కంబైన్డ్ ఎఫర్ట్గా ఒక పది రోజుల నుంచి వర్కౌట్ చేసి ఈ ముద్దాయిని క్లూ తీసుకొని వచ్చి ముద్దాయిని అరెస్ట్ చేసి ఈ కేసుల్లో మహిళల వద్ద నుండి దొంగలించుకుపోయిన ఈ యొక్క బంగారును స్వాధీనపరుచుకున్నాము.
రాత్రి.
ముద్దాయిని అరెస్ట్ చేశాము. మోటార్ సైకిల్ని స్వాధీనపరుచుకున్నాము. మరియు కొంత బంగారుని ముత్తూటు మరియు బ్యాంక్ ఆఫ్ బరోడాలో డిపాజిట్ చేశాడని తెలిసింది. తర్వాత మా బ్యాంకుని మరియు ముత్తూట్ ఫైనాన్స్ను సంప్రదించి అందులో కూడా ఉన్న బంగారుని రప్పిస్తాము. ఇది ఆ, ఇతను మన దేవనకొండ గ్రామంలో, ఏ, తెర్నేకల్ గ్రా దేవనకొండ మండలంలో తెర్నేకల్ గ్రామ నివాసి. కొన్ని ఆ, ఆర్థిక ఇబ్బందుల వల్ల మన కర్నూలు నగరంలోనే అక్కడక్కడ నివాసాలు ఏర్పరచుకొని టెంపరీగా ఉంటూ ఈ దొంగతనాలు చేస్తూ వచ్చినాడు. ఈరోజు అతన్ని అరెస్ట్ చేస్తాము, రిమాండ్ కూడా పంపిస్తాము.